జై ఎంఆర్పిఎస్, జై ఎంఆర్పిఎస్. మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్, జై ఎంఆర్పిఎస్, జై ఎంఆర్పిఎస్. మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం. జై ఎరుకల, ఎరుకల కులస్తుల ఐక్యత, ఎరుకల కులస్తుల ఐక్యత. వర్ధిల్లాలి తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం. ఈరోజు తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో వెయ్యి డప్పులు లక్ష గుర్తుకి మందకృష్ణ మాదిగన్నకి మద్దతుగా ఈరోజు ప్రెస్ క్లబ్లో ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. చాలామంది పెద్దలందరూ మాట్లాడిండ్రు. మరి వేదిక ఉన్నటువంటి మా రాష్ట్ర నాయకులు, జిల్లాల అధ్యక్షులు, కార్యదర్శులు, మిగతా దళిత నాయకులు, అన్న అనుచరులు, మిగతా బి సంఘాల నాయకులు, మాజీ కార్పొరేటర్ చారి గారు, ఇలా చాలా మంది కూడా అన్నకు మద్దతుగా ఈరోజు వాళ్ళు సంఘీభావం తెలియపరిచిండ్రు. అయితే మీ అందరికీ తెలుసు, ఒక మన తెలంగాణ రాష్ట్రమే కాదు, మనకు ఆంధ్ర రాష్ట్రమే కాదు, ఈ దేశంలో ప్రజా సంఘాలలో ఒక న్యాయబద్ధంగా, ఒక ధర్మయుద్ధంగా పనిచేసినటువంటి ఏకైక నాయకుడు తెలంగాణ ముద్దు బిడ్డ మాన్యశ్రీ మందకృష్ణ తప్ప ఎవరు లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. దీనికి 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 సాక్ష్యమే అన్నకి ఈ దేశంలో మొట్టమొదటిసారిగా పద్మశ్రీ అవార్డు పరిస్థితి అనేది మనం అందరూ ఆలోచించాలి. ఇక్కడ ఈ తెలంగాణలో మరి అంటరానితనానికి, అస్పృశ్యులకి, మరి బానిస బతుకులకి, వెట్టి సాకిరికి ఉన్నటువంటి ఈ యొక్క కల్చర్ యొక్క ఈ తెలంగాణ సమాజంలో చిన్న కులాలు, ఎస్సీలలో ఉపకులాలు, ఎస్సీలలో ఉపతెగలు ఎన్నో ఇబ్బందులు పడ్డాం. మహిళలు అత్యాచారానికి, అవమానాలకి మనకు ఎక్కడ కూడా ఆత్మగౌరవం లేకుండా ఈ సమాజము మరి అగ్రవర్ణాలు పెట్టుబడిదారులు చేసినటువంటి ఒక సంస్కృతి, దాంట్లో భాగంగా మన అందరం కూడా నలిగిపోయినాం. అటువంటి పరిస్థితులలో మరి మందకృష్ణన్న ఒక వెలుగు చుక్కలాగా వెలిగి ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో, దేశవ్యాప్తంగా బడుగు బలహీన వర్గాల కోసం, సబ్బండ వర్గాల కోసం అన్ని సమస్యల మీద సామాజిక న్యాయ ఉద్యమాన్ని సృష్టించి అందరి సంక్షేమ కోసం, అందరి కృషి కోసం, అందరి హక్కుల కోసం పోరాడేటువంటి ఏకైక వ్యక్తి కూడా అంటే మన మందకృష్ణ అని చెప్పి చెప్పలేకపోయింది.
అందులో భాగంగానే ఈ రాష్ట్రంలో మరి అగ్రవర్ణాల రాజకీయ పాలన ప్రభుత్వాల్లో ఇలా అణగారిన వర్గాలకు, ఎస్సీ ఎస్టీలకు, బీసీలకు ఎన్నో అన్యాయం జరుగుతున్నటువంటి సందర్భంలో ఇలా ప్రభుత్వ పాలకులు సరైన పద్ధతిలో పరిపాలించినప్పుడు దానికి దిక్కుసూచిగా అన్న యొక్క ఉద్యమాలు జరిగినాయి. ఆ ఉద్యమాల పేరు ఇలా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఒక ఉద్యమం. అలాగనే ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గుండె చప్పుడు, పిల్లలకి గుండె ఆపరేషన్ కోసము ఉద్యమైనటువంటి చరిత్ర, ఇలా వికలాంగులకు ఒక చరిత్ర, ఇలా వితంతుల ప్రజలకు ఒక చరిత్ర, ఇలా రేషన్ కార్డులో కూడా మరి అప్పుడటువంటి కొన్ని కొంతవరకు కొంత బియ్యం ఇచ్చేది. ఈ రోజు మనిషికి ఆరు కిలో బియ్యం ఇచ్చిన ఆ బియ్యం పేరు మీద కూడా మందకృష్ణ పేరు అని చెప్పి గుర్తు చేస్తా ఉన్నా. ఇటువంటి ఇటువంటి సామాజిక ఉద్యమ నాయకులు, ఉద్యమ ఉద్యమ స్ఫూర్తిని ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో అన్న తప్ప మరి ఎవరు చెప్పి నేను కొనియాడుతా ఉన్నా, నేను గుర్తు చేస్తా ఉన్నా. అందుకే అందుకోసమే ఎన్నో సంవత్సరాలుగా ఇలా ఈ రాష్ట్రంలో కొన్ని కులాల పేరు చెప్తా నేను, తప్పది. ఎందుకంటే ఇలా రెడ్డిలు, రావులు, బ్రాహ్మణులు, వైశ్యాలు అందరూ ఒక ఒక వైపున ఉంటే ఇలా ఎస్సీ ఎస్టీ బీసీ ఒక ఒక వైపున ఉండాల్సిన అవసరం ఉన్నది. కానీ మరి బీసీలలో కూడా కొంత మరి ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క సామాజిక ఉద్యమాన్ని స్ఫూర్తిని మర్చిపోయి కూడా అగ్రవర్ణాలకే తొత్తున్నటువంటి పరిస్థితులలో ఇన్ని సంవత్సరాలుగా ఏవి ఎస్సీ ఎస్టీ బీసీలకు రాజకీయ దూరం అని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి దయచేసి బీసీలు అర్థం చేసుకోవాలి, ఎస్సీలు అర్థం చేసుకోవాలి. ఎస్సీలలో మాల కులం ఉన్నది, మరి ఎస్సీలలో లంబడ కోయ వాళ్ళు ఉన్నారు, అలాగే బీసీలలో కూడా మరి ఆర్థికంగా ఉన్నటువంటి కులాలు ఉన్నాయి. కొంచెం ఆలోచించాలి. చిన్న కులాలు ఉన్నాయి, మరి ఇప్పటికీ వాళ్ళు కూలా చేసుకుంటా ఉన్నారు. ఇప్పటికీ వాళ్ళకి ఆత్మగౌరవం లేదు, ఇప్పుడు వాళ్ళ సామాజిక వాళ్ళకు స్పృహ లేదు, ఇలా రాజ్యాంగ హక్కు రావట్లేదు, ఇలా ప్రభుత్వాలు పాలకులు పనిచేస్తలేరు, ఇలా వాళ్ళకి అన్ని రకాల విద్య ఉద్యోగ రంగాలు వెనుకబడి ఉన్నారు. అటువంటి జాతి కోసమే మందకృష్ణ పోరాటం చేస్తా ఉన్నాడు. దాని ప్రతిఫలంగానే ఆయన ముప్పై సంవత్సరాలు సుదీర్ఘంగా ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా తన ప్రాణాన్ని అడ్డుపెట్టి తన ప్రాణాన్ని నాలుక మీద పెట్టుకొని ఇలా మొత్తం సబ్బడి వర్గాల కోసం జాతిని తన కుటుంబాన్ని మొత్తాన్ని మరి కంకణ కట్టుకొని ఈ రోజు ముప్పై సంవత్సరాలు కష్టపడితే ఇవాళ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఇలా ఎస్సీలలో వర్గీకరణ కూడా ఇచ్చినటువంటి ఘనత మన మందకృష్ణ అన్న. ఇవాళ మేము గర్విస్తా ఉన్నాం, ఇలా మనం గర్వపడతా ఉన్నాం. ఇలా ఏదైతే ఈ తెలంగాణలో మరి ఎస్సీ ఉపకులాలు పడుతున్నటువంటి బాధలు చూసినటువంటి మరి తెలిసినటువంటి మందకృష్ణ అన్న మరి దేశ ప్రధానమంత్రిని మరి పెద్దలు తీసుకొని వచ్చి మరి వారి యొక్క బాధలు కూడా కళ్ళ ముందు కట్టించి కనిపించే విధంగా మరి అంత పెద్ద మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ లో కూడా ఇవాళ ఈ రాష్ట్రంలో మమ్మలను పశువులుగా చూస్తా ఉన్నారు, మనుషులుగా చూస్తలేరు. ఇటువంటి రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితుల్లో మా కులం ఉన్నది, మా జాతి చెప్పేసి ఆ రోజు మాట్లాడేటువంటి ఆ మాటలకి మందకృష్ణను చూసి మరి నరేంద్ర మోడీ గారు కూడా ఖండించినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి దానికే ఆ రోజు ప్రధానమంత్రి గారు కూడా ఖచ్చితంగా మీ యొక్క డిమాండ్ని, మీ యొక్క ఏబిసి వర్గీకరణ కోసం నేను ఖచ్చితంగా నేను మీకు సాయం చేస్తానని చెప్పేసి ఆ రోజు మాట్లాడిండు. దాని ప్రతిఫలంగానే మరి రాష్ట్రాలు కూడా రాష్ట్రాలు కూడా ఆ శాసనసభలో కూడా నిండు సభలలో కూడా మరి అఫిడవిట్ని అలాగనే సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. పార్లమెంట్ కూడా మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి సుప్రీంకోర్టు కూడా మరి అఫిడవిట్ని మరి సుప్రీంకోర్టుకు సబ్మిట్ చేసిన తర్వాత మరి రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ నిబంధనబద్ధంగానే మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం.